చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా ఒక మాట కూడా చెప్పాలి. మొన్న నేను అదే మరి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరం కూడా ఎన్నికల ముందే జట్టు కట్టామంటే దానికి కారణం ప్రజ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఒక్కటి కూడా చీలకూడదని ఎప్పుడైతే రెండు పార్టీలకు ఒక అవగాహనకు వచ్చామో ఆ రోజే ఎన్నికలైనాయనే అభిప్రాయంతో అందరూ వచ్చారు. ఆ తర్వాత బీజేపీతో కలిశాం. మూడు పార్టీల కలయిక కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్ర ప్రయోజనాలు ఆశించి ఇప్పుడుండే ప్రస్తుత పరిస్థితిలో ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలన్న ఆలోచనతోనే చేశాం. నేను చేసింది, మేము చేసింది సరైన నిర్ణయమని కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా బ్రహ్మాండంగా గెలిపించారు. నా చరిత్రలో ఎన్నో ఎన్నికలు చూశాను, కానీ పదకొండు సీట్లతో గెలిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే ఇది ఒక చరిత్ర. ఎప్పుడు కూడా ఇన్ని తక్కువ సీట్లు ఎవరికీ రాలేదు. అంటే ప్రజల నిర్ణయం అది. దాన్ని మేము ఇంకొకటి కూడా చెప్తున్నాను, మేము ఎప్పటికి కూడా ఇక్కడుండే మా నాయకులు, మొత్తం రాష్ట్రంలో ఉండే నాయకులు ఎప్పుడూ మీకు సేవకులుగా ఉంటాం తప్ప పెత్తందారులుగా ఉండమని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎక్కడ పోయినా సింపుల్గా ఉండడం, ఇదే మరిగా రచ్చబండ మీద కూర్చోవడం, మీ సమస్యలు వినడం, పరిష్కారం చేయడం, ఇది మాకిచ్చింది ఒక బాధ్యత, అంతేగాని ఇది ఒక అధికారం కాదు. ఆ విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు సబ్జెక్టుకు వస్తే, మొట్టమొదటిసారిగా పెన్షన్ ఇచ్చింది, ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు ఆయన ఇచ్చింది ముప్పై ఐదు రూపాయలు. అప్పట్లో ముప్పై ఐదు రూపాయలు ఒక కుటుంబానికి పెద్ద వెసులుబాటు. అక్కడి నుంచి మేము తర్వాత వస్తాను, నేను వస్తాను, తొంభై నాలుగు తొంభై ఐదులో డెబ్బై ఐదు రూపాయలు చేశాను. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు ఆ డెబ్బై ఐదు వేల డెబ్బై ఐదు రూపాయలు రెండు వందల రూపాయలు అయింది. నేను వచ్చిన వెంటనే రెండు వందల రూపాయల్ని వెయ్యి రూపాయలు చేశాను. మళ్ళీ రెండు వందల రూపాయల్ని రెండు వేలు చేశాను. తద్వారా రెండు వేల రూపాయలు చేయడమే కాకుండా ఇప్పుడు మూడు వేల రూపాయలుండే పింఛన్ని నాలుగు వేల రూపాయలు చేశాను. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మొత్తం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు తెలుగుదేశం పార్టీ పెంచింది. అందులో మీరు నన్ను గౌరవించారు, ఆదరించారు. రెండు వేల డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై ఐదు రూపాయలు తీసేసి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు తీసేస్తే రెండు వేల ఎనిమిది వందల రూపాయలు దగ్గర దగ్గర ముప్పై ఐదు రూపాయలు తీసేయాలి. రెండు వేల నాలుగు ఎనిమిది వందల నలభై రూపాయలు నేను ఇచ్చాను. అంటే ఈ పేదవాళ్లకు మీకు వచ్చే పింఛను నేను పింఛన పింఛనే అని చెప్పడానికి నేను గర్వపడుతున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక పక్కన మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఈరోజు మనం ఇచ్చే పింఛన్లు ఒక చరిత్ర, మామూలు కూడా కాదు. ఈరోజు మీరందరూ ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ ఊరుంది, మీ ఊరు పెనుబాకలో రెండు వేల ఐదు వందల తొంభై ఐదు మంది రకరకాల పింఛన్లు తీసుకుంటున్నారు. వీళ్ళందరికీ ఒక్కరోజు పింఛను ఒక కోటి ఆరు లక్షల రూపాయలు ఈ ఊర్లో ఇస్తున్నాం. ఒక గ్రామంలో కోటి కోటి రూపాయల ఆరు లక్షల రూపాయలు ఇస్తున్నాం. జూలై నెలలో మాత్రం, ఎందుకంటే బకాయిలు కూడా ఇచ్చాం కాబట్టి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ గ్రామంలో ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఒక్క రోజులో ఒక్క గ్రామంలో కోటి ఇరవై లక్షల రూపాయలు. ఇంకొక పక్కన గుంటూరు జిల్లా మొత్తం వివిధ రకాల పింఛన్లు రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఇస్తున్నాం. ఒక్క గుంటూరు జిల్లాలో పెన్షన్ల వరకు నెల ఖర్చు ఎనభై ఒక్క కోట్లు. మొత్తం ఈ నెలలో చూస్తే జూలైలో నూట పదకొండు కోట్ల రూపాయలు ఒక్క గుంటూరు జిల్లాలో పేదవాళ్లకు పింఛన్లు ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఒకే నెల. ఈరోజు మీరు చూస్తా ఉంటే ఇంకొక పక్కన మీరు చూస్తే రాష్ట్రం మొత్తం రకరకాల పింఛన్లు ఇరవై ఎనిమిది రకాల పింఛన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మందికి పింఛన్లు ఇస్తున్నాం. తొమ్మిది మందికో ఎనిమిది మందికో ఒకరికి చొప్పున ఈరోజు రాష్ట్రంలో పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. కుటుంబాలు కూడా మీరు చూస్తే కొన్ని కుటుంబాల్లో ఎక్కువ ఇస్తున్నాం, అర్హులు ఉండేది ఇక్కడ. ఈ విధంగా ఓవరాల్గా మనం చూసినప్పుడు రాష్ట్రంలో పెన్షన్ల వరకు ఇంతవరకు ఇప్పటి వరకు ఖర్చు అయింది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లయితే ఇప్పుడు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు పెంచాం. మొత్తం ఈరోజు పదహారు వందల యాభై కోట్ల రూపాయలు మూడు నెలల్లో బకాయిలు ఇస్తే పదహారు వందల యాభై కోట్లు ఇస్తున్నాం. ఒక్క రోజున రాష్ట్రంలో ఈ నెల పింఛన్లు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇస్తున్నామంటే దీనికంటే కూడా శుభ సందర్భం, దీనికంటే కూడా మంచి రోజు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే నేను ఒక ఇంటికి పోయాను, ఆ ఇంట్లో మాట్లాడాను. ఆ ఇంట్లో మీరు చూస్తే బనావత్ రాములు ఓల్డేజ్ వృద్ధాప్య పింఛన్ ఇచ్చాం, ఆయనకి ఏడు వేల రూపాయలు ఇచ్చాను. అదే మాదిరిగా ఆయన భార్య ఏదైతే బనావత్ సీత సిఆర్డిఏ పెన్షన్ ఇస్తానన్నాను, ఐదు వేల రూపాయలు సిఆర్డిఏ పెన్షన్ ఇచ్చాం. ఇంకొక పక్క ఆయన కూతురు, ఆ అమ్మాయి కూడా భర్త చనిపోయి విడోగా ఉంది. ఆ అమ్మాయికి సాయి, ఆ అమ్మాయికి ఓల్డేజ్ పెన్షన్ భర్త చనిపోయిన దానిపైన నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చాం. ఆ ఇంట్లో ఆ సాయి అనే అమ్మాయికి కొడుకు పావన్ ఉన్నాడు, ఇంకో కొడుకు కళ్యాణ్ ఉన్నాడు. పావన్ అయితే ఇంటర్మీడియట్ చేస్తున్నాడు, కళ్యాణ్ అయితే ఏడో తరగతి చదువుతున్నాడు. ఇంకొక పక్కన ఇంకొక కూతురు డాక్టర్ కూడా దుర్గా అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కూడా అక్కడికక్కడగా కొద్దిగా ఆరోగ్యం సరిగా లేకుండా డమ్ అండ్ డఫ్గా ఉంది. ఒక కుటుంబ గాథ చూసినప్పుడు ఆ కుటుంబాన్ని నేను అడిగాను. చుట్టుపక్కలన్నీ ఇండ్లున్నాయి, మంచి ఇండ్లున్నాయి. పక్కన వాళ్ళ తమ్ముడే మిద్ది కట్టుకున్నాడు, ఈయన మాత్రం పూరిట్లో ఉన్నాడు. ఇల్లు కూడా కురుస్తా ఉంది.